నా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. జానపదమే నా ప్రాణపదమై పల్లెలల్లో ఉన్నదే రాసినాను నిజమై. డప్పు గొంగలితో కాలి గజ్జెలతో, ఆహా డప్పు గొంగలితో కాలి గజ్జెలతో నేను పాటలెన్నో పాడినాను పల్లె పాటలు, నేను ఆటలెన్నో ఆడినాను పల్లె ఆటలు. మరుగున పడుతున్న జానపద కళను వెలికి తీసి పాడుకునే పాటలెన్నో రాసినాను. జానపదమే నా ప్రాణపదమై పల్లెలలో ఉన్నదే రాసినాను నిజమై. జానపదమే నా ప్రాణపదమై పల్లెలలో ఉన్నదే రాసినాను నిజమై. చుట్టుముట్టు ఇతవనము ఎట్టబోదమే సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో కలియన రాజా వరి సేనుల వాలిపోదాము. చుట్టుముట్టు ఈతవనము ఎట్ల పోదమే సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో కలియన రాజా వరి సేనుల వాలిపోదాము. నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సారెలందం, నల్ల కోడికి పిల్లలందం నెమలికేమో సారెలందం, నడుము సన్నని ఆడవారికి కలియన రాజా రెండు చేతుల గాజులందాము. చుట్టుముట్టు ఇతవనము ఎట్టబోదమే సత్యభామ మట్ట మీద అడుగు పెట్టయ్యో కలియన రాజా వరి సేనుల వాలిపోదాము. కలువ బోధం వస్తారమ్మా అమ్మ, కలువ బోధం వస్తారమ్మా, కలిసి నడిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా అమ్మ, కలువ బోధం వస్తారమ్మా అమ్మ, కలువ బోధం వస్తారమ్మా. వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా. దూరంబు బాగుంటదమ్మా తోవా దూరంబు బాగుంటదమ్మా, దూకి నడిసేటి వారైతే రారే మాయమ్మ, దూరంబు బాగుంటదమ్మా తోవా దూరంబు బాగుంటదమ్మా. పసిపిల్ల తల్లులోయమ్మ మీరు పసిపిల్ల తల్లులోయమ్మ, పాలియ పోతుంటే పని పోతదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ మీరు పసిపిల్ల తల్లులోయమ్మ. కలువ పోదాం వస్తారమ్మా అమ్మ, కలువ పోదాం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదాం వస్తారమ్మా, కలువ పోదాం వస్తారమ్మా అమ్మ, కలువ పోదాం వస్తారమ్మా, వంగి నడిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ పోదాం వస్తారమ్మా.